హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు వీడియోలో నేను మా మరిది ఎంగేజ్మెంట్ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. సో వాళ్ళిద్దరిని అందరూ బ్లెస్ చేసేయండి. ఇంకా ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. ఎంగేజ్మెంట్ అయ్యి 10 డేస్ అవుతుంది, కానీ వీడియో అయితే లేట్ అయిందండి అప్లోడ్ చేయడం. సో బిజీ వల్ల అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా స్టార్టింగే స్టేజ్ పైకి రాగానే వాళ్ళకైతే స్టిల్స్తో కొన్ని పిక్స్ అయితే తీశారు. ఇంకా వాళ్ళైతే మొహమాట పడకుండా పిక్స్ అయితే తీపించుకోవట్లేదు సరిగా. ఇంకా సో తర్వాత ఈ చివరి పింక్ కలర్ వాళ్ళ అక్క అనమాట, పెళ్ళి కొడుకు వాళ్ళ అక్క. సో ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ పిక్ అందరు తీసుకున్నారు, వాళ్ళ తోటికోడళ్ళు అందరూ. సో మధ్య మధ్యలో క్లిప్స్ మిస్ అయిపోయినాయి కానీ అయినా కానీ అంత అలా కవర్ చేశాను అనమాట. మా అబ్బాయి ఉండట్లేదు అందులో, సో అందువలన కొంచెం కొంచెం పిక్స్ అయితే మిస్ అయినాయి. సారీ ఫ్రెండ్స్, మిస్ అయిన వాళ్ళందరూ ఏమీ ఫీల్ అవ్వద్దు. సో నెక్స్ట్ మళ్ళీ పెళ్లి వీడియో ఉంది కదా, సో అందులో అందరినీ యాడ్ చేసుకుందాం. సో అప్పుడు మంచిగా ఎంజాయ్ చేద్దాం డాన్స్ వీడియోలు అది. సో ఇప్పుడైతే నార్మల్గా ఈ విధంగా అయితే వీడియో అయితే షూట్ చేశానండి, జస్ట్ గుర్తుగా ఉంటుందని చెప్పేసి. ఇంకా మా ఆడపడుచు మా అంబిక చూస్తున్నారు వీడియో అనగానే మా దేవి వీడియో అప్లోడ్ చేస్తుందని ఇంక ఇక్కడ నేనైతే నించున్నాను. సో ఇక్కడ నా ఫ్రెండ్ అయితే వీడియో తీసింది, ఇంకా అందరినీ కవర్ చేయమని చెప్పాను నేను. సో అందరూ ఇంకా వీడియో అనేసరికి హాయ్ చెప్తున్నారు, ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నారు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా పెళ్ళికొడుకు అక్క తింటూనే ఇంకా వీడియో అనేసరికి హాయ్ అయితే చెప్పేసింది. సో ఇంక ఈవిడైతే స్టిచ్చింగ్ ఆవిడనమాట. సో బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో. ఇంక ఇక్కడైతే ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో ఇంకా అందరూ అయితే హాయ్ హాయ్ చెప్పుకుంటూ వచ్చారనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మరిది ఎంగేజ్మెంట్ అయితే చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసామండి. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇలాంటి ఎంగేజ్మెంట్ పార్టీలో ఎవరైనా ఎంజాయ్ చేసి ఉంటే నాకైతే కమెంట్ చేసేయండి. ఇంక మా ఆయన అయితే మా యశ్విని ఎత్తుకొని తిరుగుతున్నాడు అటు ఇటును, కానీ వాడైతే ఉండట్లేదు. సో ఇంక లంచ్ టైం కదా, సో లంచ్లో అందరూ బిజీ బిజీగా ఉన్నారు. సో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటే నేను ఆ పనిలో వీడియో అయితే కొంచెం వీడియో అయితే షూట్ చేసామన్నమాట. సో చాలా మంచిగా అయింది. ఇంకా మా బావగారు కూడా ఇక్కడ హాయ్ చెప్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం మనకి నా వీడియో చూసినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ నా ఫ్రెండ్ అయితే బూరి కూడా తింటావా అని అయితే చెప్పేసి అడిగేస్తుంది. ఇంకా మా ఫ్యామిలీ అందరిమీ పిక్ తీసుకోవడానికి ఇక్కడ స్టేజ్ పైకి అయితే ఒకరికి ఒకరికి రమ్మని చెప్పాము. సో అందరూ అయితే ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇంక తిని నా ఫ్రెండ్ అనమాట, హాయ్ చెప్తుంది తిని కూడా, మైత్రి. సో ఫ్రెండ్స్, ఇంకా ఫ్యామిలీ అందరం ఒక్కొక్కరు రావడానికి కొంచెం టైం అయితే పట్టేస్తుంది కదా. సో ఫ్యామిలీ పిక్ అనగానే అందరినీ పిలుచుకోవడానికి టైం పట్టిందనమాట. అందరం వచ్చేసరికి ఇంకా ఆ స్టేజ్ పైన ఒకళ్ళు ఎక్కుతుంటే ఒకళ్ళు దిగుతూ ఉండే అలా అయిపోయిందనమాట. ఇంకా ఫ్యామిలీ అందరం ఒక పిక్ అయితే తీసుకున్నామండి ఓవరాల్గా. సో ఇదిగో చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే వచ్చేసాము. ఇంకా మా తోటికోడలు వాళ్ళు రాలేదు, సో వాళ్ళ గురించి అయితే వెయిటింగ్ ఇక్కడ.
సో అందరం అయితే ఈ విధంగా అయితే పిక్ అయితే తీసుకున్నామండి. చాలా మంచిగా అయితే ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. సో మేమైతే ఫుల్గా లాగించేసాం, కానీ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఏం తినలేదు కదా, సో వాళ్ళైతే డల్గా ఉన్నారనమాట. మంచి ఎంజాయ్ అయితే లేదు. సో వాళ్ళకైతే లాస్ట్లో అయితే కొంచెం ప్రపోజింగ్ అది అప్పుడు లాస్ట్లో బాగుంది. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ అది పిక్స్ తీసుకోవడం వాళ్ళకి మార్నింగ్ నుంచి ఇలా స్టేజ్ పైన ఇంకా రింగ్స్ మార్చుకున్నప్పుడైతే వీడియో మిస్ అయిందండి. సో ఇంటి దగ్గర తిన మా తోటికోళ్ళు. సో ఇంకా అందరూ అయితే వచ్చేసారి. ఇంకా స్పేస్ సరిపోగా మళ్ళీ బ్యాక్ వెళ్ళడం, వెనక్కి రావడం, ముందుకు జరగడం, సో ఎట్లాగైతే అయిపోయింది. సో అయినా కానీ ఫ్యామిలీ అందరం అయితే పిక్ అయితే ఓవరాల్గా లాస్ట్కి అయితే తీసేసుకోవాల్సి వచ్చింది. ఇంకా చూసారు కదా, వీడియో అనేసరికి ఫోటో అనేసరికి ఎంత క్లమ్జీ అయిందో, ఎంత టైం పట్టిందంటే అసలు ఆ టైంని మనం <laughs> క్యాచ్ చేయలేమన్నమాట. సో ఫ్రెండ్స్, ఫోటోలు అనేసరికి అందరికీ అలానే ఉంటుంది కదా. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేయండి. చాలా హంగామా అనమాట ఫోటో అనేసరికి, ఓ డ్రెస్సులు సర్దేసుకుంటాం ఇలా అలా అని చెప్పేసి, కానీ వేరే వాళ్ళ దాంట్లో అయితే మన ఫోటో కూడా ఉంటుందో ఉండదో తెలీదు. సో ఇక్కడ మాదే కనుక మేమైతే కంపల్సరీ వీడియో కూడా గుర్తుగా ఉంటుందని యూట్యూబ్లో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారని, సో ఇంక వాళ్ళిద్దరిని అయితే బ్లెస్ చేసేయండి. ఇంక ఈ విధంగా అయితే ఫ్యామిలీ అందరం అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఇదిగోండి వీళ్ళ అబ్బాయి అనమాట, చివరి బ్లూ కలర్, అలానే ఇక అత్త నడుస్తుంది కదా, సో వీళ్ళ అబ్బాయి అనమాట, మా ఆయన వాళ్ళ చిన్నన్న అబ్బాయి అనమాట. సో ఎంగేజ్మెంట్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా మీ క్లిప్స్ చాలా ఉన్నాయి కానీ అవన్నీ మిస్ అయ్యాయండి. ఇంకా కొంచెం కొంచెంగా ఇలా పిక్స్ ఇవన్నీ తీసుకుని ఓన్లీ నేనైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట ఈ విధంగా. ఇంకా ఈ ఫ్యామిలీ పిక్ తీసుకోవడానికి మినిమం 10 మినిట్స్ అయితే పట్టింది అందరూ వచ్చేసరికి. సో ఈ విధంగా అయితే తోటకోడలు అందరూ ఒక సైడ్ నుంచి అయితే పిక్ అయితే తీసేసుకున్నాం. ఇంకా జెంట్స్ అందరూ ఒకవైపు, లేడీస్ అందరూ ఒకవైపు అయితే తీసుకున్నాము. ఇంకా ఆఖరిగా అయితే కేక్ కటింగ్ అండి. ఇక్కడ కేక్ కటింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు ఇలాగా. ఇంకా పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ అనమాట విలేజ్లో వాళ్ళు. సో అందరూ అయితే కేక్ కటింగ్ స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళు అయితే హడావిడి హడావిడిగా ఉన్నారు. కేక్ అయితే కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు అనమాట ఈ విధంగా. సో ఫ్రెండ్స్ చూసారా, వాళ్ళైతే ఇద్దరికి మొహమాటమే. సో వాళ్ళిద్దరూ కొంచెం మొహమాటంగానే ఉన్నారు. ఇప్పుడు అందరూ స్పీడ్గా ఉన్నారు కానీ వీళ్ళిద్దరైతే చాలా మొహమాటంగా ఉన్నారు. సో ఇంకా ఆఖరిగా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకొకరికొకరికి తినిపించుకొని కాసేపు అయితే అక్కడ చిన్న క్లిప్లే తీసానండి, అంత అవ్వలేదు. ఇంకా ప్రపోజ్ చేయమని అంటున్నారు, తనైతే చేయను అంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆఖరికి లాస్ట్కి చేయమంటే తనైతే చేసింది. ఇంకా నవ్వకుండా చూసారా. సో ఇలాంటి జనరేషన్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే మాత్రం నిజంగా నమ్మలేకపోతున్నాం అనమాట. సో ఇంకా ఆఖరికి చేయమంటే చేసిందండి. తను చూడండి ఎంత సన్నంగా ఉందో. ఈ విధంగా అయితే అయ్యింది ఫ్రెండ్స్ ఎంగేజ్మెంట్ వీడియో అయితే ఈ విధంగా చేసేసాము. ఇంకా ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా పెళ్లి వీడియోనే ఉంది, పెళ్లి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూసి సపోర్ట్ చేశారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇక్కడ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అలానే కొలీగ్స్ ఇంకా రిలేటివ్స్ అందరూ ఉన్నారు కాబట్టి వీడియో అందరూ చూస్తారని అయితే అనుకుంటున్నాను. సో మాకైతే మెమొరబుల్గా ఉంటుందని అయితే వీడియో క్లిప్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇంకా అందరూ చూడండి, ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేయండి. Thanks for watching. Thank you.